Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, వయసు పెరిగింది కానీ జీవితం బాగానే ఉంటుంది. వయసు పెరిగినా జీవితం ఇంకా బాగానే ఉంటుంది. ఆ టాపిక్ మీద మాట్లాడదాం. మంచి బూస్టర్ ఇచ్చే ఐడియా అనమాట. అందరికీ బూస్టింగ్ అంటే కొంచెం 50+ వాళ్ళందరికీ కూడాను మంచి బూస్టింగ్ అనమాట. వయసు వచ్చింది నాకు ఇంకేమిటి, నా జీవితం ఏమిటి అనుకోకుండా చక్కగా అందరూ హ్యాపీగా ఇది విన్నాం అనుకోండి, నిజమే కదా అని మనందరికీ అనిపిస్తుంది అనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా వినండి. Welcome అండి. ఈరోజు నేను మాట్లాడే మాటలు మీ హృదయానికి తాకుతాయి. ఎందుకంటే ఇవి మన జీవితంలో ఉన్న నిజాలే అని నేను చెప్తున్నాను అనమాట. మనందరికీ జరిగిన నిజాలే, ప్రతి మనిషి జీవితంలో జరిగిన నిజాలన్నమాట. ఎందుకంటే వయసు పెరగచ్చు, జుట్టు తెల్లబడవచ్చు, కళ్ళు కొంచెం మసకబారవచ్చు, కాళ్ళు నడక నెమ్మదించవచ్చు, కానీ జీవితం మాత్రం ఏమీ తగ్గదు. అలా ప్రవర్తించాలి మనం, అలా అనుకొని ఉండాలి. అదేంటో చూద్దామా? ఇదే సమయం అండి మన కోసం మళ్ళీ మనం బ్రతకడం అనే మాట అనుకుందికి బ్రతకడం కోసం ప్రయత్నం చేయడం అంటే మనం నెమ్మదిగా కాకుండా కొత్తగా బతకడం నేర్చుకోవాలి ఇప్పటి నుంచేను. అయితే దాని గురించి ముందు చిన్న కథ విందాం. కథ విన్న తర్వాత మన జీవితం ఎలాగ, అసలు ఆ కథ ఎలా ఉందో చెప్పండి, మన జీవితం ఎలా కొనసాగించుకోవాలో కూడా తెలుసుకుందాం. 50 ఏళ్ళ తర్వాత మన జీవితం ఎలా కొనసాగించుకోవాలో తెలుసుకుందాం. ఆ కథ ఏంటంటేనండి, రమాదేవి అని ఒక ఆవిడ ఉంటారు. 58 ఏళ్ళు ఆవిడకి, అంతే, చిన్న వయసే, పెద్ద వయసు కాదు. కానీ భర్త పోయాడు, కొడుకు కూతురు, కొడుకు కూతురికి ఏమో పెళ్ళిళ్ళు చేశారు. పెళ్ళిళ్ళు చేసి ఇద్దరు ఇవాళ రేపే ఉంది పెళ్ళిళ్ళు, అతను పెళ్లి చేశారు. ఆవిడ పెళ్లి చేసి ఇద్దరు కొడుకు కూతురు అమెరికాలో ఉంటున్నారు. ఇద్దరు చక్కగా వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ ఇక్కడ ఈవిడికి ఏమిటైంది, ఈవిడికి ఒంటరితనం వచ్చింది. నాకంటూ ఎవరూ లేరు, నేను ఇంకా ఒంటరిదాన్ని, నా బతుకు అయిపోయిందా, ఇంకా నాకేమి జీవించడానికి ఆశలు లేవా, ఆశయాలు లేవా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు రోజును. ఇలా ఎంతగానే ఆలోచించినా ఆవిడ జీవితం ఏంటి, నాకు ఏంటి, చివరికి ఏంటి అవుతుంది నా జీవితం, నేను అమెరికా వెళ్ళి ఉండలేను, స్వతంత్రం, ఇంత ఇల్లుంది, నాకు ఎంతో అంతో ఆస్తి ఉంది, ఇన్ని ఉన్నాయి, కానీ నాకు ఏమీ లేనట్టు లోన్లీగా నేను ఫీల్ అవుతున్నాను, ఏంటి నా జీవితం అనేది చాలా బెంగ పెట్టుకుంటూ ఉంటారు. ఒక 6 నెలలు అయింది, సంవత్సరం అయింది, ఆవిడ ఏమి చేసినా ఆవిడకి ఏమీ దిక్కు తోచట్లేదు. ఎంతమందినో ఇంట్లో తెచ్చిపెట్టుకుందాం అనుకుంటారు, కానీ ఎవరిని నమ్మి ఎవరిని పెట్టుకుంటాను నేను, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు, నన్ను ఏం చేస్తారో తెలియదు, నా ఆస్తి కోసం నన్ను ఏమన్నా చేయొచ్చు, నా దగ్గర ఉన్న బంగారం కోసం చేయొచ్చు, ఒంటరిగా ఉన్నాను కంటే నన్ను ఇంకా ఏమన్నా అయితే ఆవిడ అనుకుంది, నేను బతికే ఉన్నాను కదా, నేను ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాను, నేను బతికున్నాను, నేను బాగున్నాను, బాగా ఉన్నానంటే ఇంట్లో వాళ్ళకి కూడా శాంతి ఉంటుంది. అంటే కొడుకులు కోడళ్ళు మన కూతుర్లు, అల్లుళ్ళు వీళ్ళందరికీ కూడా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇలా ఆలోచించి ఆలోచించి చివరికి ఆవిడ ఏం చేసింది, ఒక చిన్న పల్లెటూరులోని ఉంది, పల్లెలో వెళ్ళి ఉండి ఆ పల్లెలో ఏం చేసింది, తన అంటే తనకు పొలాలు గట్రా ఉన్నాయి, ఆ పల్లెలో ఉంది. ఇదివరకు పట్టణంలో ఉండి ఆ పట్టణం నుంచి పల్లెలకి చేరింది. పల్లెకి చేరిన తర్వాత అక్కడ అంటే బాగుంటుంది వాతావరణం, చక్కగా ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాం, కొన్నాళ్ళు ఉందామని వెళ్ళింది ఆవిడ కూడాను. వెళ్ళి ఆవిడ చుట్టూ చూసింది, కొన్న తనకు ఇల్లు వాకలి ఉంది, అక్కడంతా పొలాలు ఉన్నాయి. పోనీ పొలం పనులు చేయించుకుంటూ ఇలా చేసుకుంటూ మనం నలుగురితోటి కలిసిమెలిసి ఉండొచ్చు కదా చేసింది. ఇంకా ఆవిడకి అనిపించింది ఇంకేమన్నా చేద్దాం, ఈ పల్లెటూరులో వాళ్ళకి పాపం మనం హెల్ప్ చేసినట్టు మనకి కాలక్షేపం అయినట్టు అని అప్పుడు మహిళా సంఘాలను ఏర్పాటు చేసింది. ఆ మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన తర్వాత ఒకళ్ళని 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 చెప్పింది. తొందరగా పల్లెటూరులో ఏమిటంటే తొందరగా నమ్మరు, రారు. కానీ ఈవిడ బుగతమ్మ కాబట్టి, అంటే ఆడావిడ పెద్ద ఆవిడ, మా ఊరికి పెద్ద ఆవిడ, ఆడవాళ్ళందరూ ఆడవాళ్ళకే పెట్టింది కాబట్టి ఆడవాళ్ళందరూ ఒకళ్ళు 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 రావడం మొదలుపెట్టి ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో, కొంతమందికి ఏమో ఒక కుట్టు ఆడడమో, పెయింట్లు వేయడమో, లేదంటే పుస్తకాల చదువు మీద చాలామందికి ఆసక్తి ఉంటుంది పల్లెటూరులో వాళ్ళకి తీరని కోరికలుగా చాలామంది ఆడవాళ్ళు ఉంటారు. అందుకని చదువులు చెప్పడము అంటే ఇలా అన్నీ ఎవరెవరికి ఏ ఆసక్తి ఉందో అని 100 మంది మహిళలు చేరారండి ఆవిడ దగ్గరికి. చేరగానే ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ ఒక విభాగాలుగా తయారు చేసుకుంది, ఒక 5-6 విభాగాలుగా తయారు చేసుకుంది. వాళ్ళందరినీ కూడా ఏమంటే ఓ 10 10 మంది ఒక్కొక్క పార్ట్లా చేసింది. చేసిన తర్వాత ఈవిడ ఏం చేసింది, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉందో ఆ టీచర్స్ను అలాగనమాట అది నేర్పించే వాళ్ళని, ఉపాధ్యాయుల్ని వాళ్ళని తను ఏం చేసింది, తన జీతం డబ్బులతోటి, తన సొంత ఖర్చులతోటి జీతాలు ఇచ్చి వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకి వసతులు కూడా ఏర్పాటు చేసి, అంటే కొంచెం అది కూడా ఎలాంటి వాళ్ళకి ఇచ్చింది, చిన్నపిల్లలకి ఇస్తే స్థిరంగా ఉండరు, వయసులో ఉన్న వాళ్ళకి ఇస్తే స్థిరంగా ఉండరు. కొంచెం పెద్దవాళ్ళకైతే ఇలాగ అనాథగా ఉన్నవాళ్ళు, అంటే ఇలా భార్య పోయి భర్త పోయి ఉన్నవాళ్ళు ఉంటారు కదా ఆడ మగాను, అలాంటి వాళ్ళని పిలిపించింది. తనకు ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీ చేసి మొత్తాన్ని పిలిపించింది. 10 మందిని పిలిపించింది. 10 మందికి ఇళ్ళు, వాళ్ళకి వసతులు ఏర్పాటు చేసింది, ఇళ్ళు ఇచ్చింది, వాకళ్ళు ఇచ్చింది, అన్నీ. ఇంకా వాళ్ళకి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఉన్న ఇద్దరు, కొంతమంది ఇద్దరు భార్యాభర్తలు కూడా ఉన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళిద్దరే ఉన్నారు, వాళ్ళని కూడా పిలిపించి అలాగా వాళ్ళకి అన్ని సదుపాయాలు చేసి చక్కగాను ఆ 100 మంది మహిళలకి అంటే 10 10 మంది ఒక గ్రూపుగా చేసి ఎవరెవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళ వాళ్ళకి ఆ ఉపాధ్యాయులను అప్పచెప్పించింది. చక్కగా వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా వీళ్ళ ఇంట్రెస్ట్ చూసి విద్యకి ఆ ఎక్విప్మెంట్స్ అన్నీ తెప్పించింది. అయితే ఆవిడ ఒక తెలివైన పని చేసింది ఏంటంటే, సరే ఇంత ఎలాగో అవుతుంది, పట్నం వెళ్ళి అన్నీ తేవాలి కాబట్టి ఒక చిన్న వెహికల్ కూడా కొనేసి ఉంచింది. ఆ వెహికల్ కొనేసి ఉంచి వెహికల్లోని అంటే కాదు, ఎందుకంటే ఒక చిన్న వెహికల్ కొనిపెట్టింది. చిన్న వెహికల్ కొనిపెట్టి వీళ్ళందరికీ ఎన్ని రకాలుగానో సదుపాయాలు చేసి ఎంతోలో గ్రామంలో వృద్ధి చేసింది. అయితే ఇవన్నీ నేను చెప్పడం మర్చిపోయాను. ఈవిడ ఈ ఊరికి వచ్చే ముందు కొడుక్కి కూతురికి ఫోన్ చేసింది. నేను ఇలా వెళుతున్నాను, నాకు ఇక్కడ ఒంటరితనం అనిపిస్తుంది, నేను ఉండలేకపోతున్నాను, మన ఊరు వెళతాను, ముళ్ళపూడి వెళ్ళి అక్కడ చూసి ఏముందో నేను ఏంటో ఏం చెయ్యాలో తెలియదు, నాకు ఏమన్నా చెయ్యాలని బలమైన కోరిక ఉంది, నేను వెళుతున్నానని చెప్తుంది. వాళ్ళు అంటారు, అమ్మా వెళ్ళు, నువ్వు ఎక్కడ హ్యాపీగా ఉండాలంటే అక్కడ ఉండు, ఇక్కడికి వచ్చినా మాకు హ్యాపీయే, కానీ నువ్వు ఎక్కడున్నా నీకు ఏ అవసరం ఉన్నా మేము వస్తాం చూస్తాం, నీకు ఫైనాన్షియల్గా డబ్బులు కావాలన్నా మేము ఇస్తాం, నువ్వు ఏమన్నా చేయదలుచుకుంటే వాటికి కూడా మేము డబ్బులు ఇస్తాం అని మంచి పిల్లలు కదండి, చక్కగా చెప్పారు, తల్లికి సపోర్ట్ చేశారు. ఈవిడ వచ్చింది, ఇవన్నీ చేసింది. ఇవన్నీ చేసిన తర్వాత అన్ని చక్కగా ఇంకా 100 మంది మహిళలు కలుగుతున్నారు. మేము ఏదో కొంత మా శక్తి కొద్దీ మీకు ఇస్తూ ఉంటామమ్మా, మాకు నేర్చుకుంటున్నాం కదా అని చెప్పని సరే వాడు ఇంత అంత డబ్బులు ఇచ్చేవారు. ఆవిడగా నామినీగా ఫీజు తీసుకునేది, ఎందుకంటే అది వాళ్ళకే ఖర్చు పెట్టడానికే, వాళ్ళకి మెటీరియల్ తేడానికే, దీనికే ఖర్చు పెట్టేది. నామినీగా ఫీజు తీసుకుని చక్కగా చేసిందండి. ఇలా ఇలా ఇలాగా అసలు ఆ ముళ్ళపూడి అనే ఊరిని ఎంత అందంగా తీర్చిదిద్దిందో మహిళల్ని కానీ, తర్వాత తర్వాత మగవాళ్ళు కూడా రావడం మొదలుపెట్టారు. చదువులు సంధ్యలు ఎందులో ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అందులో మేము చేస్తాం అయ్యగారు అమ్మగారు అని బతిమాలి వచ్చి చేసి, అలాగ రైతులు పొద్దునంతా పనిచేసిన రాత్రిపూట క్లాసులకు వచ్చి జాయిన్ అయ్యి చక్కగా అన్నీ మాట మంతి నేర్చుకున్నారు, చదువులు చదవడం నేర్చుకున్నారు, వేలిముద్ర వాళ్ళ సంతకాలు పెట్టడం దాకా వచ్చారు. ఇలా తన జీవితం గడిపిందండి. చూసారు, ఇలా చెప్పుకుంటే ఆవిడ కథ ఇంకా చాలా పెద్దది ఉంది, కానీ చాలా పెద్ద వీడియో అవుతుంది. చూసారా, మనసుంటే మార్గం ఉంటుంది దేనికైనాను. కాబట్టి ఆవిడ ఏమిటనుకుంది, ఇప్పుడు నాకు నా జీవితం అయిపోయింది, నేను ఇంకెందుకు పనికిరాను, ఇంతే నా జీవితం, నేను ఏం చెయ్యాలి, ముసలిదాన్ని అయిపోయాను, అయిపోయింది, పిల్లలు వెళ్ళిపోయారు అన్న బెంగ పెట్టుకున్న మనిషి తన ఆలోచనలతోటి తన పుస్తకాలు యూట్యూబ్లు ఇవన్నీ చదివి విని తన ఆలోచనలతోటి తనే చక్కగా స్వయంగా తయారు చేసుకొని ఒక కమిటీలా చేసుకొని అందరినీ పెట్టుకుని అంతా చేసుకొని ఎంత చక్కగా ఎంత ఒక ఊరిని ఆ ఊర్లో ప్రజల్ని ఎంత వృద్ధిలోకి తెచ్చిందండి. కాబట్టి జీవితం అయిపోయింది అనుకోవద్దు, ఎవరికి అవకాశం ఉంటే ఇలాంటివి ఎన్నో చెయ్యొచ్చండి. మనం అవకాశం ఉండాలి, ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకుండా ఉంటే పెట్టుబడి పెట్టడానికి ఉండాలి. అంతేకాదండి ఆరోగ్యం కూడా సహకరించాలి. లేదు మనం ఏమీ లేదు, మనం ఊర్లో ఉన్నాం, ఉచితంగా అన్నా ఏమన్నా చెప్పడం నేర్చుకోవాలి. కానీ అండి అది పల్లెటూరులోనైతే కొంతవరకు పర్వాలే, కానీ మార్గం ఉంటుందన్నట్టు జీవితంలోకి వయస్సు అడ్డు రాదు దేనికిను, వయసుతో నిమిత్తం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే చివరి దాకా, మన ప్రాణం ఊపిరి చివరి దాకా శక్తి ఉందనుకోండి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళడం. అది లాభం అంటే అవతల వాళ్ళకి హాని కలిగించకుండా, ఎవరిని కష్టపెట్టకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తే చక్కగా మనకి మంచి కాలక్షేపం అవుతుంది, 10 మందికి చేదోడు వాదోడుగా అవుతామండి. ఇంకా ఏంటంటే ఇప్పుడు మనకి మన శక్తి, మన అవసరం మీద, మన శక్తి మీద మనకి నమ్మకం ఉండాలి. వయసు అనేది మన శరీరం మీదే ప్రభావం చూపిస్తుంది, అంతేగాని మన ఆశయాల మీద ప్రభావం చూపించకూడదు. చూపించుకోకుండా ఉండేటట్టు మన ప్రయత్నం చేయాలి. లేదు ఎవరికి ఏమీ చెప్పడం అంత ఇంట్రెస్ట్ లేదు, మీకు మీరు పుస్తకాలు చదువుకోండి, మీకు మీరు వాకింగ్కి వెళ్ళండి, మీకు మీరు కొత్త కొత్త క్రియేట్ చేసుకోండి, కొత్త కొత్త ఆలోచనలు క్రియేట్ చేసుకోండి. ఏవి ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే క్రియేట్ చేసుకుంటూ దాంతో టైం పాస్ చేయండి. కానీ బా అయిపోయింది జీవితం, 50 ఏళ్ళు వచ్చాయి, 60 ఏళ్ళు వచ్చాయి, రిటైర్ అయిపోయింది, ఇంకా నాకు ఏం అక్కర్లేదు, హాయిగా విశ్రాంతి. విశ్రాంతికి లిమిట్ ఎక్కడ ఉంటుందండి? వయసులో ఉన్నప్పుడు తీసుకోవచ్చు, వయసు అయిపోయాక తీసుకోవచ్చు. కానీ మనం ఎంత బాగా పనిచేస్తామో, ఎంత యాక్టివ్గా మన మైండ్ని మన బాడీని ఉంచుతామో, అంత చురుగ్గా, ఎంత చురుగ్గా ఉంచగలుగుతామో మనం కూడా చివరిదాకా అంత యాక్టివ్గా ఉండగండి చక్కగానండి. అనారోగ్యాలు లేకుండా ఎంతో హెల్తీగా హ్యాపీగా ఉండగలుగుతాం. ఇవి అన్నీ ఒకళ్ళు చెప్పు అండి, ఇన్నిసార్లు చెప్పుకోవడం కన్నా ఇంత, ఎందుకంటే చెప్పగా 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 ఎవరికో ఒకటి మార్పు వస్తుంది. ఇన్ని రకాలు ఎవరికైనా ఇంకా వినగానే కొత్త కొత్త ఐడియాలు వస్తాయి, ఎవరెవరికో ఎన్నో రకాల ఆలోచనలు వస్తాయి, వాళ్ళు మొదలు పెడతారు, చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ప్రాణ స్నేహితులు ఉంటారు, మన ఫ్రెండ్స్, చిన్ననాటి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళని కలుస్తూ ఉండండి. నెలకోసారో 10 రోజులకోసారో, దగ్గర అయితే వారానికోసారి కలుస్తూ ఉండండి. మీ చిన్ననాటి విషయాలు మాట్లాడుతుండండి, మీరు యాక్టివ్గా ఉంటారు. మీ మైండ్, మీ బాడీ, మనసు అన్నీ చాలా యాక్టివ్ అవుతాయండి. ఇది కూడా నాకు అనుభవం. ఇంకా అన్నిటికన్నా ఇంకా విచిత్రం ఏంటంటేనండి, యూట్యూబ్ వల్ల కొన్ని లాభాలు కూడా చాలా ఉంటాయనిపిస్తుంది నాకు. ఎందుకంటేనండి, నా చిన్న మా నాన్నగారు జాబ్ చేస్తున్నప్పుడు, నేను చదువుకుంటున్నప్పుడు కాజీపేటలో ఉండేవాళ్ళం, ఒక ముస్లిం వీధిలో ఉండేవాళ్ళం. నా పక్కనే మా ఇంటి పక్కనే ముస్లిమ్స్ ఉండేవారు. వాళ్ళ అమ్మాయి మున్నీసా అని ఉండేది. అమ్మాయిని మున్ని మున్ని అనేవాళ్ళం. మొహర్నిషా బేగం అనో ఏదో ఉంది అమ్మాయి పేరు. అయితే తను యూట్యూబ్లో నా వీడియోలు చూసి తను నాకు ఈ మధ్యనే కామెంట్లో మెసేజ్ పెట్టింది. నన్ను బేబీ అని పిలుస్తారు. బేబక్క నువ్వేనా ఇది, నువ్వు నేను నీ ఇంటి కాజీపేటలో మా ఇంటి పక్కన మీరు ఉండేవారు, నేను బేబక్క అని అంటే అలా అన్నీ చెప్తుంటే తను రోజు కామెంట్లో కూడా పెడుతూ ఉంటుంది. మొహర్నిసా బేగం అని ఏదో పెడుతూ ఉంటుంది. కానీ నాకు మున్ని అని అలవాటు. కానీ నాకు ఆ అమ్మాయి మెసేజ్లు కామెంట్స్ చూడగానే ఎంత ఆనందం వేస్తుందో. చిన్ననాటి ఫ్రెండ్స్, చిన్ననాటి వాళ్ళతోటి ఆ మాట అక్క అక్క అని, ప్రియమైన అక్క అని ఇలా రకరకాలుగా పెడుతుంటే నాకు నిజంగానండి ఎంత హ్యాపీగా ఉంటుందని. ఇప్పుడు ఫ్రెండ్షిప్తో మంచి బాగులేనని కాదు, ఆ చిన్ననాటి స్నేహితులు వేరు కదండి. చదువుకున్నప్పుడు స్నేహితులు ఇలా కలుస్తామని, యూట్యూబ్లో ఇలా కలుస్తామని కూడా నేను అనుకోలేదు, మర్చిపోయి నేను పూర్తి.
నిజం చెప్పాలంటే నేను పూర్తిగా మర్చిపోయాను. అమ్మాయి నన్ను ఎలా గుర్తుపెట్టుకొని ఎలా చేసిందో యూట్యూబ్లో నా యూట్యూబ్ ఛానల్ చూసి నాకు కామెంట్లు పెట్టింది. ఇలాగ స్నేహితుల్ని కలిసి మనం బతకాలి అంటే 3 విషయాలు గుర్తుపెట్టుకోవాలండి. మన కోసం మనం ఉండాలి, మన మీద మనకు భరోసా ఉండాలి, మన జీవితం మీద మనకి ప్రేమ ఉండాలి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఈ వీడియో మీ హృదయానికి తాకిందా? అయితే మీరు కూడా మీ చుట్టూ ఉన్న వృద్ధులకు కానీ, యువకులకు కానీ, వయసులో ఉన్న వాళ్ళకి కానీ మీరు చేయగలిగిన సాయం ఏది నేర్పగలిగితే, ఏది చెప్పగలిగితే, ఏది చెయ్యగలిగితే అది చెయ్యండి. తప్పకుండా పాటించడం మొదలుపెట్టండి. మనము వృద్ధులం కాదు, మనం శక్తివంతులం అనుకొని మొదలు పెట్టండి. అవునా కాదా చెప్పండి మీరు. ఇదండి ఇవాళ వీడియో. మంచి ఆలోచన చూద్దామా? ఇవాళ మంచి ఆలోచన అంటే తెలివితేటలు సామర్థ్యం ఉన్నా సాధించాలనే తపన లేకపోతే మిగిలేది వైఫల్యం మాత్రమే. ఎలా ఉంది మంచి ఆలోచన? బాగుందా లేదా? వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.